ఫార్ములా ఈ రేసు కేసులో ఈడీ ఎంటర్ అయింది. కేసులో నగదు ట్రాన్సాక్షన్లపై ఆరా తీసింది. కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏసీబీకి లేఖ రాసింది ఈడీ. కేసులో ఏ వన్ గా ఉన్న KTR పై నమోదైన కేసు డీటెయిల్స్ ఇవ్వాలని కోరింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ నుంచి నిధులు మళ్లించిన అంశంపై కూడా ఈడీ వివరాలు అడిగినట్టు తెలుస్తోంది. ఫార్ములా ఈ రేసు కేసులో ఈడీ ఎంటర్ అయింది. కేసులో నగదు ట్రాన్సాక్షన్లపై ఆరా తీసింది. కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఏసీబీకి లేఖ రాసింది ఈడీ. కేసులో ఏ వన్ గా ఉన్న KTR పై నమోదైన కేసు డీటెయిల్స్ ఇవ్వాలని కోరింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ నుంచి నిధులు మళ్లించిన అంశంపై కూడా ఈడీ వివరాలు అడిగినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, ఫార్ములా ఈ రేస్ కేసుపై ఈడీ అప్డేట్స్ ఏంటి?
స్రవంతి, ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో ఓ వైపున ACB దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. ఇప్పటి వరకు చూసినట్టయితే హెచ్ఎండిఏలో జరిగినటువంటి అవకతవకలు, అదేవిధంగా ఈ ఫార్ములా ఆపరేషన్లో జరిగినటువంటి ఒప్పందం సంబంధించినటువంటి వ్యవహారాలపైన అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR పైన, దాంతోపాటు ఐఏఎస్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్, అదేవిధంగా మాజీ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డి పైన కూడా నమోదైన సెక్షన్లు ఆధారంగా కూడా ఓవైపున స్క్రూటినింగ్ కొనసాగిస్తుంది ACB. మరోవైపున చూసినట్టయితే ఇందులో అవినీతి నిరోధక శాఖతో పాటుగాను మరోవైపున చూసినట్టయితే ACB నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఈడీ ఎంటర్ అయింది. ఎందుకంటే ఇందులో యాభై ఐదు కోట్ల రూపాయలు విదేశీ సంస్థలకు చెల్లింపు చేసినటువంటి వ్యవహారంలో ఫారిన్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి వైలేషన్ జరిగింది. అంతేకాకుండా కాంట్రాక్టు ఒప్పందంలో కూడా ఏదైతే ఎంఏయుడితో చేసుకున్నటువంటి ఒప్పందాలను విదేశీ సంస్థలతో చేసుకున్న వ్యవహారాలపైన కూడా చాలా వరకు ఆర్బీఐ రూల్స్ను కూడా వైలేషన్ చేశారు. దీనిపైననే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు కోట్లాది రూపాయల మేరకు చూసినట్టయితే యాభై ఐదు కోట్ల రూపాయల మేరకు కూడా విదేశీ కంపెనీలకు చెల్లించిన వ్యవహారాలపైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ప్రధానంగా దృష్టి సారించింది. ఇప్పటివరకు ACB నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా పలు అంశాలన్నింటిపైన కూడా పలు ఫైళ్లను తెప్పించుకొని పూర్తిగా పరిశీలన కొనసాగిస్తుంది. ఇప్పటికీ ACB నమోదు చేసినటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో థర్టీన్ వన్, థర్టీన్ టూతో పాటుగాను four not nine, one twenty B సెక్షన్లు ఆధారంగా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇక మరో కేసును నమోదు చేసేందుకు గాను అప్పుడు జరిగినటువంటి అంటే ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో జరిగినటువంటి అవినీతి వ్యవహారాలతో పాటుగాను ఫారిన్ ఎక్స్చేంజ్ అనుమతి వైలేషన్ చేయడము, అదేవిధంగా ఆర్బీఐ గైడ్లైన్స్ను తో పాటుగాను క్యాబినెట్ మినిస్టర్ ఆమోదం లేకుండానే యాభై ఐదు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ విదేశీ సంస్థలకు చెల్లింపులు జరిగినటువంటి వ్యవహారాలపైన కూడా ప్రత్యేకంగా దర్యాప్తు కొనసాగించేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఏసీబీని ఆరా తీస్తుంది. అప్పుడు జరిగినటువంటి ఒప్పందాలేంటి, కాంట్రాక్ట్ వ్యవహారాలు ఏంటిది, అదేవిధంగా బ్యాంకు ద్వారా ఏ విధమైనటువంటి చెల్లింపులు జరగాలి, అదేవిధంగా ఒప్పందం బిఫోర్ చేసుకున్నారా, ఆఫ్టర్ that చెల్లింపులు జరిగాయా అనే అంశాలన్నింటిని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏసీబీని ఆరా తీసింది. ఇప్పటివరకు ACB సేకరించినటువంటి ఫైళ్లకు సంబంధించి వాటి వివరాలు ఇవ్వాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కోరినటువంటి క్రమంలో ఇక ACB ఆఫీస్లో చూసినట్టయితే డీజీ విజయ్ కుమార్, అదేవిధంగా ACB డైరెక్టర్ అయినటువంటి తరుణ్ జోషి నేతృత్వంలో ప్రత్యేకమైనటువంటి బృందం భేటీ అయ్యింది. ఇప్పటివరకు జరిగినటువంటి అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR ఆదేశాల మేరకే అరవింద్ కుమారు ఎంఏయుడి నుంచి డబ్బులను మళ్లింపులు చేశారు, విదేశీ సంస్థలకు మళ్లింపులు చేయడం జరిగింది. నలభై ఆరు కోట్ల రూపాయల మేరకు అవకతవకలు జరిగాయనే ప్రధాన ఆరోపణలు ఉన్నటువంటి క్రమంలో కూడా ఇప్పటివరకు ఓ వైపున ACB పలువురిని అంటే KTR తో పాటుగాను సహనిందితులైనటువంటి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అదేవిధంగా చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఇందులో ఏ ఇందులో నిందితులుగా చేర్చింది. ఈ వ్యవహారం పైన ACB దర్యాప్తు కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా పలు అంశాలకు సంబంధించి వివరాలను ఏసీబీని కోరినటువంటి క్రమంలో ఆ ఫైళ్లకు సంబంధించి కూడా వాటి వివరాలన్నింటిని కూడా ఈడీకి తెలుప తెలపనున్నారు. అయితే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వివరాలన్నింటినీ కూడా తీసుకొని స్క్రూటినింగ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ తర్వాత KTR ను కూడా విచారించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే యాభై ఐదు కోట్ల రూపాయలు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నుంచి కూడా చాలా వరకు rules and regulations, R B I rules రెగ్యులేషన్స్ను violation చేయడం, ఫారిన్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి నియమ నిబంధనలన్నింటిని కూడా వాటిని ఉల్లంఘించి విదేశాలకు డబ్బులను కోట్లాది రూపాయలు డబ్బులను మళ్లించిన వ్యవహారంలో ప్రివెన్షన్ మనీ లాండరింగ్ కింద కూడా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు కట్టి ఆ తర్వాత KTR, అదేవిధంగా అరవింద్ కుమారు, బిఎల్ఎన్ రెడ్డిని ముగ్గురును కూడా విచారించే అవకాశం కనిపిస్తుంది.